మంగళగిరి టౌన్లో ఆవుల బెడదపై కార్పొరేషన్ అధికారులు సీరియస్గా ఉన్నారు. ఈ మేరకు సోమవారం అడిషనల్ కమిషనర్ కంఠంనేని శకుంతల సిటీ న్యూస్తో మాట్లాడారు.
రాత్రిపూట అదేవిధంగా ఒక్కోసారి పగటిపూట కూడా సంచరించే ఆవుల యొక్క సమస్య ఎక్కువగా ఉంది. అవి పట్టణంలో వీధుల్లో ఉండటము, దాని ద్వారా ప్రమాదాలు జరగటము, వీటన్నిటి వల్ల చాలా సమస్య మనం ఎదుర్కొంటూ ఉంటున్నామని ప్రజలందరూ కూడా దృష్టి తీసుకురావటం జరిగింది గౌరవ ప్రజాప్రతినిధులకి మరియు అధికారులకి. దీని మీదట నగరపాలక సంస్థ నుంచి అందరికీ కూడా నోటీసులు ఇవ్వటం కూడా జరిగింది, పేపర్ ప్రకటన కూడా చేయటం జరిగింది. అంటే ఎవరైనా సొంతదారులు ఉన్నట్లయితే కనుక వాళ్ళందరూ కూడా వాటిని జాగ్రత్త చేసుకోవాలని, వీధుల్లో వదలకూడదని చెప్పేసి కూడా నోటీస్ ఇవ్వటం జరిగింది. సర్టెన్ టైం ఇచ్చాము. ఇంకా ఈ తదుపరి తదుపరి ఎటు మనము దీనికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకున్నాము. ఏదైతే ఇప్పుడు మార్కండేయ కాలనీలో లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ యొక్క స్థలము మనకు ఏదైతే ఉందో ఆ స్థలముని గౌరవ గుడి వారి తోడ్పాటుతోటి మరియు పురపాలక కార్పొరేషన్ వారి తోడ్పాటుతోటి దానిని టెంపరరీ ఈ గోవులను తీసుకొచ్చిన రోడ్డు మీద ఉన్న గోవులకి ఏదైతే ఉందో వాటికి టెంపరీగా అక్కడ షెల్టర్ పెట్టటము, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ షెల్టర్గా పెట్టి వాటికి కావాల్సిన ఇవి తీసుకొని ఉంచటము, కొద్ది రోజులు చూసి దాని తర్వాత పర్మనెంట్గా వాటిని ఆర్గనైజ్డ్గా చేసే గోశాలలు ఏవైతే ఉన్నాయో శ్రీశైలము, అదేవిధంగా ఇంకా కొన్ని ప్రముఖ ప్రదేశ ప్రదేశాల్లో అక్కడికి తరలించేటట్లుగా ఏర్పాట్లు చేస్తున్నాము. దీనికి గాను ముందస్తుగా వీటికి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూడటానికి మేము గౌరవ కమిషనర్ గారు మేము వెళ్తున్నాము. అంటే మినిమం వాటర్ ఫెసిలిటీ ఒకటి, ఆ స్థలం ఏదైతే ఉందో మార్కండే కాలనీలో గుడి స్థలము, వాటర్ ఫెసిలిటీ ఒకటి, అదేవిధంగా వాటికి టెంపరీ వచ్చిన వాటికి ఇది లేకుండా ఉండటానికి గడ్డి అదంతా ప్రొక్యూర్ చేసుకుంటున్నాము. అది ఈ వారంలో కంప్లీట్ అయిపోతుంది. గడ్డి ప్రొక్యూర్మెంటు, వాటరు అన్నీ వాటికి టెంపరీగా ఉండటం కోసం ఏర్పాట్లు చేసుకొని మా యొక్క సిబ్బందిని పెట్టుకొని ప్రతిరోజు ఎక్కడైతే కనుక రోడ్లపైన సంచరిస్తున్నాయో వాటన్నిటిని తీసుకురావటం జరిగిద్ది. ఇది ఖచ్చితంగా అంటే మొట్ట మొట్టమొదటి విడతలో ఆలోచన మొదటి వారము రెండు వారాల వరకు మాత్రము ఎవరైనా పొరపాటున కానీ ఏదైనా దీంతో కానీ ఏదైనా ఉంటే కనుక దాన్ని గమనించుకొని ఏదైనా ఫైన్ తోటి వాటితోటి మొదటి వారము రెండో వారం వరకు చూసి అప్పచెప్పటము, మినిమంగా వెయ్యి నుంచి రెండు వేల రూపాయల వరకు ఫైన్ అట్లా పెట్టేసేసి, అంటే సొంతదారులు ఎవరైనా ఉండి వచ్చినట్లయితే అది రెండు వారాలు పొడుగుతా దాన్ని అబ్జర్వ్ చేసుకొని వాటిని మంచి కండిషన్లో అక్కడ మన వరకు ఇక్కడ ఉండే స్థలంలో ఉంచిన తర్వాత ఏదైతే మనం అనుకుంటున్నామో పర్మనెంట్ గోశాలలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి తరలించే ఏర్పాట్లు చేయటము, అన్ని వాటికి జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని చేయటం కోసం చేస్తున్నాము. ఏది ఏమైనా యజమానిదారులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారు భద్రం చేసుకొని వాటిని ఇలా ఇంటి దగ్గర వారి సొంత స్థలాల్లోని వాటిని మెయింటైన్ చేసుకోవటం చేసుకోవాలి.
ప్రజలకి, అదేవిధంగా ఈ యొక్క కార్పొరేషన్ యొక్క ఆధ్వర్యానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.